నమస్తే, welcome to RTV Telugu. నేను మౌనిక. ఈ betting app అంశం ఎంత సంచలనంగా మారిందో మనం చూస్తూ ఉన్నాము. సో తవ్వుతున్న కొద్దీ నిజాలు అనేవి బయటకు వస్తూ ఉన్నాయి. అంటే సెలబ్రిటీలతో పాటు ఇంకొంతమంది ప్రముఖుల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించి మరిన్ని వివరాలు మనకు తెలియజేయడానికి నాగూర్ బాబు సీనియర్ అడ్వకేట్ మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం sir.
నమస్తే.
Sir, thanks for coming sir.
Thank you.
So ఈ బెట్టింగ్ అంశం గత ఒక 3-4 అంటే ఒక 2 వీక్స్ నుంచి ఎంత చర్చనీయాంశం అయిందో మనందరం చూస్తూ ఉన్నాము. సో మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే, అంటే మీరు ప్రీవియస్లో మాట్లాడినట్టుగానే గవర్నమెంట్ది కూడా తప్పే కదా, మరి గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది కదా అనే విధంగా మాట్లాడారు. ఒక్కసారి ఆ విశేషాలు ఏంటో తెలియచేయండి.
యాక్చువల్లీ స్టేట్ ఆఫ్ తెలంగాణలో 2017లో తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా బెట్టింగ్ని బ్యాన్ చేశారు.
ఓకే.
సో ఇక్కడ లీగలా ఇల్లీగలా అనే 2 క్వశ్చన్స్ లేవు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా మేము క్వశ్చన్ అడిగాం. ఈ బెట్టింగ్ అనేది లీగలా ఇల్లీగలా అని అడిగితే వాళ్ళు ఇది మనకు భారత రాజ్యాంగంలోని 7th schedule second లిస్ట్లో వస్తుంది, అంటే రాష్ట్ర పరిధికి సంబంధించిన విషయం, రాష్ట్రాల్ని బెట్టింగ్ని రెగ్యులేట్ చేసుకోవచ్చు లేదా ప్రొహిబిట్ చేయొచ్చు. మన స్టేట్ ఆఫ్ తెలంగాణ ఏం చేసింది, 2017లోనే చట్టాన్ని అమెండ్మెంట్ చేసి బ్యాన్ చేసింది. సో అది లీగల్ యాప్ అయినా సరే ఇల్లీగల్ బెట్టింగ్ అయినా సరే రెండూ కూడా బ్యానే, ఇది క్లియర్.
ఓకే.
అయితే 2017 నుంచి 2025 వరకు ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా, ఆన్లైన్ బెట్టింగ్ అండ్ గ్యాంబ్లింగ్ ద్వారా, పర్టికులర్గా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎంతోమంది ఆత్మహత్యలు తెలంగాణ స్టేట్లో చేసుకున్నారు.
అవును.
అయితే 2017 నుంచి 2025 వరకు ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో కూడా Telangana gaming amendment act section 3, 3A, 4 ప్రకారం కేసులు నమోదు అవ్వలేదు.
ఓకే.
రీసెంట్గానే నమోదైంది.
అంటే ఈ అంశం ఎప్పుడైతే హాట్ టాపిక్ అయిందో, అవును, రియాక్ట్ అయ్యారో.
ఎప్పుడైతే సజ్జనార్ గారు బయటకు పెట్టారో అప్పటి నుంచి మాత్రమే ఈ యాక్ట్ మీద కేసులు నమోదవుతూ ఉన్నాయి.
ఓకే.
అంతకుముందు చట్టం ఉంది కానీ కేవలం పేపర్లో ఉంది.
అంటే బేసిక్గా దీనికి చట్టం అనేది లేదండి అని చెప్తున్నారు కదా సార్.
లేదండి, చట్టం ఉంది క్లియర్గా.
Okay.
Telangana gaming amendment act prohibit చేసింది కదా ఆన్లైన్ బెట్టింగ్ని, అమెండ్మెంట్ చేసి మరీ ప్రొహిబిట్ చేసింది.
ఓకే.
చేసినప్పుడు బ్యానేగా, ఇంకా ఇక మళ్ళీ దీనికి సపరేట్ చట్టం ఏంటి?
అవును. ఓకే.
చట్టం ఉంది ఆల్రెడీ.
సార్, బేసిక్గా ఈ అంశం దాదాపు ఇప్పుడు కాదు, దాదాపు ఈ బెట్టింగ్ అంశం అనేది ఇది హర్ష సాయి ద్వారా ఎక్కువగా ఇంతకుముందు హాట్ టాపిక్ అయింది. సో అంతకుముందు ఎన్ని జరిగినాయో మనకు తెలియదు, కానీ ఆయన ద్వారా మాత్రం గత ఒక 1.5 ఇయర్ బ్యాక్ అనుకుంటా, 1 ఇయర్ బ్యాక్ లేక ఆయన ద్వారానే ఈ betting app అనేది బాగా సంచలనంగా మారింది. మళ్ళీ దాని తర్వాత నార్మల్ అయిపోయింది. సో ఇప్పుడు ఎప్పుడైతే మళ్ళీ సజ్జనార్ గారు అండ్ నా అన్వేషణ గారు ఎప్పుడైతే ఈ టాపిక్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చారో, సో అప్పుడే ఎక్కువగా దీని మీద స్పందిస్తున్నారు. మరి అంతకుముందు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? కారణం ఏమై ఉంటుంది?
ఇక్కడ క్వశ్చన్ అదే, ఇంప్లిమెంటేషన్లో ఫెయిల్ అయిపోయింది. తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ 2017 నుంచి ఉన్నా కానీ కేవలం పేపర్లో మాత్రమే ఉంది, ఇంప్లిమెంటేషన్లో జీరో.
ఓకే.
మేము ఎన్నో రిప్రజెంటేషన్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి 2024లో డీజీపీ గారి దగ్గరికి వెళ్ళి కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. ఈ యాక్ట్ ఉంది, దీన్ని ఇంప్లిమెంట్ చేయండి, ఎంతోమంది ఇలా ప్రమోట్ చేస్తూ ఉన్నారు, వీళ్ళ మీద చర్యలు తీసుకోండి, ఈ యాప్స్ ఇంకా రన్ అవుతూ ఉన్నాయి, వాళ్ళ మీద కూడా ఆపరేటర్స్ మీద కూడా చర్యలు తీసుకోవడానికి రిప్రజెంటేషన్స్ ఇస్తే ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలాంటి ఎఫ్ఐఆర్లు నమోదవ్వలేదు.
ఓకే.
ఇప్పుడు 2017 నుంచి 2015 మధ్యకాలంలో ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుని ఉంటారండి? కొన్ని వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
అవును. అవును.
betting app ద్వారా ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఆ ఎఫ్ఐఆర్లో ఏం రాయాలి? ఏ యాప్ యూజ్ చేశాడు, ఎలా ఓపెన్ అయింది ఈ యాప్, ఈ యాప్ ఆపరేటర్ ఎవరు, ఎన్ని లక్షలు నష్టపోయాడు, ఈ నష్టపోయిన డబ్బు ఎవరి అకౌంట్లోకి వెళ్ళింది, ఆ అకౌంట్ని ఫ్రీజ్ చేస్తున్నారా?
అవును. అవును.
చేయాలిగా. ఆ బెట్టింగ్ ఆపరేటర్ని అంటే betting app నడిపే వ్యక్తిని అక్యూజర్గా చేరుస్తున్నారా? చేర్చట్లేదుగా. మరి ఏ ఎఫ్ఐఆర్లో కూడా ఇలాంటివి లేవే.
అవును. మరి ఇంత నెగ్లెక్ట్ చేయడానికి కారణం ఏమంటుందో? ఇప్పుడు ఒక మనిషి ప్రాణం అంటే అది మనకు ఎంత ఇంపార్టెంట్ సార్ అది. దట్టు ప్రాణంతో పాటు ఆయన డబ్బులు కూడా పోగొట్టుకున్నాడు. ఆయన ఫ్యామిలీ రోడ్డుకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు. మరి అంత సీరియస్ విషయాన్ని వాళ్ళు ఎందుకు కేసు నమోదు చేయలేదు?
కేసు నమోదు చేయలేదు అంటే గవర్నమెంటే ఇండైరెక్ట్గా ప్రభుత్వ ఎంటిటీస్ తోటి ఇదే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉంది.
ఓకే.
మీరు ఒకసారి చూడండి, ఇప్పుడు మెట్రో రైల్లో ఫైర్ ప్లే అనే ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ని ఆడండి గెలవండి చూపిస్తాను మీకు, అది పందెం కాయండి, 30కి పైగా ఆటలు అని ప్రమోట్ చేశారే.
అవును. ఓకే.
మెట్రో రైలు మొత్తం 1xBet అంటే ఇండైరెక్ట్ అడ్వర్టైజ్మెంట్ అనమాట.
అవును సార్.
అది indirect advertisement of 1xBet app.
Okay.
So metro రైలు మొత్తానికి వేశారే.
అవును.
777 మైజాక్ పాట్ అనేటువంటి పెద్ద పెద్ద హోల్డింగ్స్ని మెట్రో స్టేషన్స్లో పెట్టారే. ఇప్పుడు ఇదే విధంగా మెట్రో ఏమన్నా ఎగ్జామ్షనా? మెట్రో మీద కూడా ఇలాంటి కేసులే పెట్టాలి కదా, ఇంతకన్నా పెద్ద కేసులు పెట్టాలి. ఎందుకో చెప్పనా, దీని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా ఎవరున్నారో ఒకసారి చూద్దాం మనం. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా మేనేజింగ్ డైరెక్టర్గా ఎన్విఎస్ రెడ్డి గారు ఉన్నారు.
ఓకే.
ఈయన one of the IRAS officer, 40 సంవత్సరాలుగా సివిల్ సర్వెంట్, అంటే ఒక ఈక్వలెంట్ టు ఐఏఎస్ క్యాడర్ అనమాట.
ఓకే.
అండ్ వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఇప్పుడున్న చీఫ్ సెక్రటరీ గారు ఉన్నారు, శాంతికుమారి ఐఏఎస్, డైరెక్టర్ కాదు చైర్పర్సన్గా. అండ్ వన్ ఆఫ్ the డైరెక్టర్గా డీజీపీ ఉన్నారు, మన రాష్ట్ర డీజీపీ ఉన్నారు. మీరు ఎలా అలో చేశారు మెట్రోలో ఈ యాడ్స్ని డిస్ప్లే చేయడానికి?
ఓకే.
అది ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని వీళ్ళతో ఎలా అగ్రిమెంట్స్ చేసుకున్నారు? ఇప్పుడు మీడియాలో ఇది కూడా సర్క్యులేట్ అయింది కదా.
అవును.
సర్క్యులేట్ అయినప్పుడు వీళ్ళు చెప్పే సమాధానం ఏంటో తెలుసా? మేము ఇంకా డిస్ప్లే చెయ్యము అనని. ఇదే మాట ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్తారు, మేము రేపటి నుంచి ప్రమోట్ చేయమని. కేసులు పెట్టకుండా ఊరుకుంటారా?
అవును.
పెడుతున్నారు కదా. మరి మెట్రో అనేది సుమారు మెట్రోలో ఒక నెలకి 1,40,00,000 మంది నుంచి 1,50,00,000 వరకు ట్రావెల్ చేస్తూ ఉన్నారు.
అవును.
పర్ డేకి 5 లక్షల మంది ట్రావెల్ చేస్తూ ఉన్నారు. మెట్రోలో ట్రావెల్ చేసే వాళ్ళల్లో majority of the people students ఉన్నారు. జేఎన్టీయూ యూనివర్సిటీస్కి వెళ్ళేవాళ్ళు, కూకట్పల్లి స్టేషన్ దగ్గర దిగేవాళ్ళు, ఇప్పుడు దిల్సుఖ్ నగర్ లాంటి ఎడ్యుకేషనల్ హబ్స్ దగ్గర దిగేవాళ్ళు అంతా స్టూడెంట్స్ ఉన్నారు.
అవును.
పైగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళంతా మెట్రోలో ట్రావెల్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు ఎవరైనా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అనుకోండి, వాళ్ళ ఆఫీస్ కార్ వేసుకుని వెళ్ళిపోతారు.
అవును.
ఎవరు మెట్రోలో ట్రావెల్ చేసేది? Middle class people. మరి వీళ్ళందరికీ మీరు ఆడండి గెలవండి అని పెద్ద పెద్ద యాడ్స్ చేశారే, అవి ఒకసారి చూద్దాం మనం.
యా, చూద్దాం సార్. అంటే ఒక రకంగా ఇది కూడా ప్రభావితం చేసినట్టే కదా సార్.
ఇదిగో చూడండి, ఫైర్ ప్లే, ఆడండి గెలవండి. నెక్స్ట్ మైజాక్బాట్ 777 ఫోన్ నెంబర్స్తో సహా మెట్రో స్టేషన్స్లో డిస్ప్లే. దీంతో పాటుగా 1xBet use promo codes, ఈ ప్రోమో కోడ్ యూజ్ చేయాలంట. దీంతో పాటుగా పందెం కాయండి అనంట.
ఓకే.
పందెం కాయండి, 30కి పైగా ఆటలు, ఫైర్ ప్లే betting app. ఇప్పుడు ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని మీరు ఎన్నో సంవత్సరాల నుంచి హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్లో ప్రజలకి ప్రభావితం చేసే విధంగా ప్రమోట్ చేస్తూ ఉన్నారే.
అవును.
మరి మీరు ఆ బెట్టింగ్ కంపెనీలతోటి హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్ అయినా, లేదా మీ ఏజెన్సీ అయినటువంటి ఎల్ఎన్టీ అయినా, లేదా ఈ అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీస్ అయినా ఎలా అగ్రిమెంట్లు చేసుకున్నారు అసలు? ఇప్పుడు యాడ్ వేయాలంటే ఫ్రీగా వేస్తుందా మెట్రో యాడ్?
లేదు.
అగ్రిమెంట్ అయితే చేసుకుంటారు కదా, ఎలా అగ్రిమెంట్ చేసుకున్నారు? స్టేట్ ఏం చెప్తుంది? స్టేట్ పాలసీ, స్టేట్ లా ఏం చెప్తుంది? బెట్టింగ్ యాప్స్ని మేము ప్రొహిబిట్ చేశాము, బెట్టింగ్ గ్యామ్లింగ్ ఆడడానికి వీల్లేదు అని చెప్తూ ఉంది. మీరేం చేస్తున్నారు? బెట్టింగ్ని ఆడండి గెలవండి అని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఈ డ్యూయల్ స్టాండ్ ఏంటి? అగ్రిమెంట్స్ ఎలా చేసుకున్నారు? ఎన్ని కోట్ల రూపాయలతో అగ్రిమెంట్ చేసుకున్నారు?
అవును.
ఇంతవరకు ఎంత రెవెన్యూ మీరు ఆర్జించారు ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా? మరి వీళ్ళ మీద కూడా కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన నెసెసిటీ ఉందిగా.
అవును.
Prevention of money laundering act కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు? ఈ ఫైర్ ప్లే అనే యాప్ పర్టికులర్గా ముంబైలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ముంబైలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ fire play illegal betting app ద్వారా దాదాపు వేల కోట్ల రూపాయల నష్టం జరిగిందని 300 కోట్ల రూపాయల ప్రాపర్టీని సీజ్ చేశారు. మరి అదే ఫైర్ ప్లే బెట్టింగ్ యాప్ని హైదరాబాద్ మెట్రో రైల్లో లిమిటెడ్లో ప్రమోట్ చేశారు.
ఓకే.
మరి ఈడీ ఇన్వెస్టిగేషన్ ఇక్కడ చేయాల్సిన నెసెసిటీ లేదా? ఆ బెట్టింగ్ యాప్తో సంబంధాలు ఉన్నందుకు, ఆ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసుకున్నందుకు, వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నందుకు మరి ఇదే మేనేజింగ్ డైరెక్టర్ మీద, ఎన్విఎస్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకోవాల్సిన నెసెసిటీ లేదా ప్రభుత్వానికి?
అవును.
ఈ కోణంలో కూడా వెళ్ళాలిగా.
అవును.
సో ఇవన్నీ ఏంటంటే స్టేట్ డ్యూయల్ స్టాండ్లో ఉన్నట్టు తెలుస్తుంది. మెట్రో రైలు ఏమి ఎగ్జామ్షన్ కాదు. మీరు ఓటీటీ ప్లాట్ఫామ్స్ చూడండి ఒకసారి. మీకు పాపులర్ ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహా.
ఆహా, అవును.
ఆహాలో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే విధంగా స్పాన్సర్డ్ బై అని వేస్తూ ఉన్నారే, మరి అది ప్రమోషన్ కాదా?
అది కూడా ఒక రకంగా ప్రమోషనే కదా!
ఒక రకమైన ప్రమోషనే.
అవును.
మరి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన నెసెసిటీ ఉందా? నెసెసిటీ ఉంది కదా. తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది ఎంటైర్ తెలంగాణలో ఉన్న ప్రజల కోసం చేయబడింది. దానికి ఆహా ఎగ్జామ్షన్ కాదు, Hyderabad metro rail limited exemption కాదు, దాని ఏజెన్సీ అయిన ఎల్ఎన్టీ ఎగ్జామ్షన్ కాదు, అదేవిధంగా అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీస్ కూడా ఎగ్జామ్షన్ కాదు.
అవును.
సో ఈ చట్ట ప్రకారం ప్రమోట్ చేసిన వాళ్ళు శిక్షార్హులే. మెట్రో అయినా కూడా మెట్రో మేనేజింగ్ డైరెక్టర్ కూడా శిక్షార్హులే దీని ప్రకారం.